Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు మీరు చూసే ఉంటారు తమ్మినేని సంబంధించి మరి APPSC Group-II మెయిన్స్లో పాలిటీలో 75 మార్క్స్కు 70+ ఎలా స్కోర్ చేయడం, అవునా? మరి మనకు త్వరలోనే మనకు APPSC Group-II సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ ఉంది. మరి అందులో పాలిటీని ఎలా చదవాలి, మరి ఏ స్ట్రాటజీ ప్రకారం చదవాలి, అనాలసిస్ ఎలా చేసుకోవాలి, కాన్సెప్ట్ ఎలా చేసుకోవాలి, లింకప్స్ ఒక టాపిక్ ఇంకో టాపిక్ లింకప్స్ ఎలా చేసుకోవాలి. అత్యంత కీలకమైన పాత్ర ఏమిటంటే polity current affairs, polity current polity విషయంలో ఎలా ఒక కోణానికి ఇంకొక కోణానికి అనుసంధానం చేసుకుంటూ చదవాలి అనేది చాలా చాలా అంశాలను ఈ సెషన్లో మనము చర్చిద్దాము. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మనకు గ్రూప్ 2 నోటిఫికేషన్ రావడం జరిగింది. సో చాలామంది కూడా క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి ఇందులో స్కోరింగ్ సబ్జెక్ట్ ఏదైనా ఉందా అంటే అందులో వన్ ఆఫ్ the ఒక సబ్జెక్ట్ మన Indian polity, Indian constitution. So మరి ఇక్కడ మెయిన్స్కు ప్రిపేర్ అయ్యేటప్పుడు మరి మన సబ్జెక్ట్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రిపరేషన్ స్ట్రాటజీ మొదలు పెట్టడానికంటే ముందు what is the syllabus, Public Service Commission ఎలాంటి సిలబస్ను రూపొందించింది ఈ 75 మార్క్స్కు అంటే ఫస్ట్ మనకు గైడ్లైన్స్ సిలబస్ మీద ఐడియా ఉండాలి సార్. ఫస్ట్ అవగాహన అనేది సిలబస్ మీద ఉండాలి. ఇక్కడ మనం గుర్తుంచుకోండి, మనకు సిలబస్ లేకుండా చదివితే అది ఎన్ని సంవత్సరాలు చదివినా కానీ ఉద్యోగం రాదు. ఎందుకంటే మీరు గమనిస్తే ఇప్పుడు ఈసారి మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ సిలబస్లో మనకు 5 యూనిట్స్ ఇవ్వడం జరిగింది సార్. 5 యూనిట్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఫస్ట్ సిలబస్ మీద పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకోండి, first strategy. Then second strategy ఏంటిదంటే మరి ఈ 5 యూనిట్స్లో ప్రతి యూనిట్ కూడా మనకు ఎగ్జామ్లో కీరోలే సార్. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో each and every topic and each and every 1 mark, that too negative మార్క్స్లో every mark is the very very important. But ఇక్కడ మనం కొంచెం ఫోకస్ పెట్టాల్సింది ఏమిటి అంటే మనకు రొటీన్గా ఎగ్జామ్స్లో కొన్ని ఏరియాస్ నుంచి గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్స్ ఇంకా చెప్పాలంటే ఖచ్చితంగా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. అంటే ఇంపార్టెంట్ అంటే మీన్స్ ఇప్పటి వరకు ఆ ఏరియా నుంచి ఆ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ లేకుండా మనం క్వశ్చన్ పేపర్ని చూడలేదు మ్యాక్సిమం 99.9%. సో అలా ఎక్కువ వేటేజ్ ఉండి ఎక్కువ మనల్ని అనాలసిస్ ప్రకారం కన్ఫ్యూజ్ చేసే స్ట్రాటజీ ఉన్న టాపిక్స్ ఏమిటి, ఎక్కువ వేటేజ్ ఉన్న టాపిక్స్ ఏంటి, ఫస్ట్ ఆ టాపిక్స్ మనం ఒకసారి ఇక్కడ మనం ఐడియా తెచ్చుకోవాలి, ఒక అవగాహన తెచ్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అర్థమవుతుందా? Then తర్వాత కరెంటు పాలిటీని జోడించాలి, కరెంటు పాలిటీని జోడించుకుంటూ చదవాలి. అయితే చాలామంది ఇక్కడ కరెంటు పాలిటీ చదివేటప్పుడు ఇక్కడ ఒక కోణంలో చదువుతున్నారు. అంటే ఒక కోణంలో అంటే ఇప్పుడు ఒక కరెంటు ఇష్యూ వచ్చింది అనుకోండి, ఆ కరెంటు ఇష్యూను మాత్రమే నేర్చుకుంటారు ఇక్కడ. ఇప్పుడు లైక్ ఎగ్జాంపుల్ మనకు గ్రూప్ 2 కానీ లేదా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు ప్రాథమిక హక్కులు అనేవి చాలా చాలా important sir, fundamental rights. So group 2 లాంటి ఎగ్జామ్స్ మనకు దీని మీద వెయిటేజ్ కూడా ఎక్కువగా ఉంటుంది, కాన్సెప్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. And each and every aspirant articles మనకు బైహార్ట్ చేస్తూనే ఉంటాం. గ్రూప్ 2కి సంబంధించిన ఆర్టికల్స్ మనం బైహార్ట్ చేస్తూనే ఉంటాం. కానీ ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ కరెంట్ ఇష్యూలో ఒక టాపిక్ తీసుకుంటే మీ అందరికి తెలిసిందే ఎకనామికల్ వీకర్ సెక్షన్ EWS, అవునా? సో ఇది మన అందరికీ తెలిసిన విషయమే, అవునా? ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ మనకు 103 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్ 2019 అని చెప్పేసి దీనికి సంబంధించి మనకు కొత్తగా ఒక 2 ఆర్టికల్స్ రావడం జరిగింది, 15 క్లాస్ 6 అని, 16 క్లాస్ 6 అని. సో ఇప్పుడు ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఇలా ప్రిపేర్ అవుతాం. మరి రీసెంట్గా మనకు సుప్రీంకోర్టు ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అన్కాన్స్టిట్యూషనల్ కాదు, it is the constitutional. Economical weaker section ప్రకారం ఏదైతే మనము విద్యా సంస్థల్లో కానీ ఉద్యోగాల్లో కానీ 10% రిజర్వేషన్ కల్పిస్తూ ప్రభుత్వం ఏదైతే రాజ్యాంగ సవరణ చేసిందో ఇది రాజ్యాంగబద్ధమే అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయితే వాస్తవానికి మరి economical weaker section supreme court ఇటీవలే Janhit Abhiyan versus Union of India case supreme court తీర్పునిస్తే, గతంలో సుప్రీంకోర్టు ఏ కేసులో ఎకనామికల్ వీకర్ సెక్షన్ అంటే 10% రిజర్వేషన్ విద్యా సంస్థల్లో ఉద్యోగాల్లో రిజర్వేషన్ 10% రాజ్యాంగ విరుద్ధం గతంలో సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది అంటాడు. అంటే చూడండి, ఇక్కడ ఒక కరెంటు ఇష్యూ వచ్చినప్పుడు, కరెంటు పాలిటీ అనే అంశం వచ్చినప్పుడు అది ఫ్రెష్గా అప్పుడే కరెంట్ అఫైర్స్, కరెంటు పాలిటీ దానికి గతంలో ఎలాంటి చరిత్ర లేకపోతే అది చదివితే సరిపోతుంది. కానీ ఆ కరెంట్ ఇష్యూకు పాస్ట్ ఏదైనా మ్యాటర్ ఉంటే ఆ పాస్ట్ మ్యాటర్ను జోడించుకుంటూ ప్రజెంట్ కరెంట్ అఫైర్స్కు లింకప్ చేసుకుంటూ చదవాలి ఇక్కడ. ఇప్పుడు ఇదే కేసు ఇచ్చిండు సుప్రీంకోర్టు ఇటీవల ఎకనామికల్ వీకర్ సెక్షన్ని సమర్థిస్తూ తీర్పునిస్తే గతంలో ఎకనామికల్ వీకర్ సెక్షన్ చెల్లదు అని సుప్రీంకోర్టు ఏ కేసులు తీర్పునిచ్చింది అంటాడు. ఇలా ఇంటర్లింక్ చేసుకోవాలి సార్, ఇలా కనెక్షన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇంకొక trending లో మనకున్న వార్త ఏంటంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ 2019. వాస్తవం 2019లోనే మనకు చట్టం చేయడం జరిగింది, అవునా? ఇప్పుడు సిఏఏ అంటే 2019 అని చెప్పి ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచి భారతదేశానికి వచ్చిన 6 మతాల వారికి మన దేశం యొక్క పౌరసత్వాన్ని కల్పిస్తూ నరేంద్ర మోడీ ప్రభుత్వము ఈ చట్టం చేయడం జరిగింది అంటాం. ఇవి కామన్ పాయింటే. 6 మతాలు తెలుసు, ముస్లిం తప్ప మిగతా అన్ని మతాలు అని చెప్పేసి ఆ దేశాలు ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ అని తెలుసు. కానీ ఇదే స్ట్రాటజీ ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఈ రాజ్యాంగంలో ఉన్న ఏ షెడ్యూల్కి వర్తించదు, ఆ షెడ్యూల్కి ఎందుకు వర్తించదు?
లేదా ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఏదైతే ఉందో ఇది ఐఎల్పి ఇన్నర్ లైన్ పర్మిట్ అనే ప్రాంతాలకు వర్తించదు. అసలు ఇన్నర్ లైన్ పర్మిట్ ఏమిటి, ఇన్నర్ లైన్ పర్మిట్ కిందకి వచ్చే రాష్ట్రాలు ఏమిటి? మరి ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ 2019 ప్రకారం ఇన్నర్ లైన్ పర్మిట్లోకి నూతనంగా చేర్చబడ్డ చట్టం ఏమిటి? అవునా, అసలు ఇన్నర్ లైన్ పర్మిట్ అనేది బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఏ చట్టానికి అనుసంధానంగా ఇది భారతదేశంలో ఇప్పుడు అమలవుతుంది? మరి బ్రిటిష్ వాళ్ళ గతంలోనే ఈ ఐఎల్పి ఇన్నర్ లైన్ పర్మిట్కి సంబంధించి బ్రిటిష్ వాళ్ళు గతంలో ఒక చట్టం చేసిరు. అవునా, Bengal Eastern Frontier Regulation Act 1873, ఆ చట్టాన్ని అనుసంధానంగా చేసుకొని మనం ఇప్పుడు ఐఎల్పిని కొనసాగిస్తున్నాం. అసలు ఐఎల్పి అంటే ఏమిటి, ఐఎల్పి కింద వచ్చే రాష్ట్రాలు ఏంటి, ఐఎల్పి అంటే ఏం చూపించాలి, అందులో ఎలాంటి వివరాలు పొందుపరచాలి? సో ఇది అదంతా ఇంటర్లింక్ దేనికి సంబంధించి సిఏఏ. సో మనం ఎలా ప్రిపేర్ అవుతామంటే ఆఫ్ఘనిస్తాన్ అని, బంగ్లాదేశ్ అని, పాకిస్తాన్ అని, 6 మతాలని, ఇండియాకి రావాలని, 5 years ఉండాలని, 2014 డిసెంబర్ 31 రావాలని. ఇవి పోటీ ప్రపంచంలో కామన్గా ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్సే. కానీ పోటీతత్వం ఎక్కువ ఉంది కాబట్టి ఒక అంశం మీద మనం పరిశీలన చేసేటప్పుడు క్షుణ్ణంగా పరిశీలన చేయాలి, కాన్సెప్ట్ మొత్తం నేర్చుకోవాలి దానికి సంబంధించి. అంటే ఆ చట్టం గురించి మనకు పూర్తి స్థాయిలో అవగాహన ఉండాలి, ఆ చట్టం గురించి మనకు పూర్తి స్థాయిలో అవగాహన ఉండాలి. ఇప్పుడు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం భారతదేశానికి వచ్చిన ఈ 6 మతాలు ఏవైతే ఉన్నాయో ఈ 6 మతాల వారికి ఒక 2 చట్టాలు వర్తించమని చెప్పి చట్టంలో రాశారు. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం 2019 ప్రకారం భారతదేశానికి వచ్చిన ఈ 6 మతాల వరకు మన దేశంలో ఉన్న 2 చట్టాలు వీళ్ళకి అప్లికేబుల్ చేయబడవు అన్నాడు. ఈ క్రింద ఏ చట్టాలు అవి అంటే, సో ఈ 6 మతాల వరకు 1920 పాస్పోర్ట్ యాక్ట్ అని, 1946 ఫారినర్స్ యాక్ట్ అని వర్తించదు. అది ఎందుకు వర్తించదు, ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు వాళ్ళకి మరి అనే కోణంలో మనం ఇక్కడ పరిశీలన చేయాలి. ఎందుకంటే ఎగ్జామినర్ ఇక్కడ కొన్ని చట్టాల్లో ఉన్న అంశాలను యథావిధంగా అడుగుతున్నాడు. దీనికి మీకు లైవ్ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు రాసిన మనం ఇటీవలే మీరు రాసిన group1 prelims paper కానీ group2 prelims paper కానీ గమనిస్తే అందులో కొన్ని కరెంటు ఇష్యూ అంశాలు ఇచ్చినప్పుడు చాలా కఠినంగా ఉన్నాయని చెప్పేసి కొంతమంది అంటున్నారు. కానీ ఇక్కడ examiner exactly year end review అనే గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి యాజ్ టీజ్గా తీసుకువచ్చి క్వశ్చన్లు పొందుపరచడం జరిగింది. ఇప్పుడు మనకు AP group 1 prelims paper చూడండి, ఓకేనా. అందులో అడిగిన కరెంటు డేటా, ఎకనామిక్ డేటా ఏదైతే ఉందో, పాలిటీ డేటా ఏదైనా కరెంటు డేటా ఉందో, సోషియాలజీలో అడిగిన కరెంటు డేటా ఏదైనా ఉందో అది ఎండ్, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అదేమడిగాడంటే ఇయర్ ఎండ్ రివ్యూ 2023ని బేస్ చేసుకొని కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. ఇక్కడ మనకు గవర్నమెంట్ వెబ్సైట్ ఉంటుంది సార్, అందులో ప్రభుత్వము ఆ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి రీఫార్మ్స్ పట్టుకొచ్చింది, సైన్స్ అండ్ టెక్నాలజీలో కానీ, ఎకనామీలో కానీ, పాలిటీలో చట్టాలు కానీ, పంచాయతీరాజ్లో వచ్చిన మార్పులు కానీ, రాజ్యాంగ సవరణలు కానీ. సో దాదాపుగా ఇయర్ ఎండ్ ఆఫ్ రివ్యూ 2023లో 59 అంశాలు ఉన్నాయి. ఎండ్ ఆఫ్ ఇయర్లో 2023లో పాలిటిక్స్ సంబంధించి 49 చట్టాలు ఇంప్లిమెంట్ అయినాయి, రాజ్యాంగ సవరణ ఇంప్లిమెంట్ అయినాయి. ప్రతిదీ కూడా అందులో యాస్టీజ్గా క్వశ్చన్స్ మనకు మొన్న group1 ప్రిలిమ్స్లో ఇవ్వడం జరిగింది. అంటే ఎగ్జామినర్ కొంత ఆలోచన విధానం, డేటా అనేది ప్రభుత్వం యొక్క అఫీషియల్ వెబ్సైట్ నుంచి, అఫీషియల్ యొక్క యాక్ట్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు అది మనం ఎక్కడ చదవాలనుకున్నా కానీ దొరకదు. ఆ గవర్నమెంట్ వెబ్సైట్ తీసుకోవాలి. అండ్ లేదంటే మనం తీసుకున్న కోచింగ్లోనైనా దానికంటే ఒక ప్రణాళికబద్ధంగా చెప్పే ఫ్యాకల్టీ, చెప్పించే ఇన్స్టిట్యూట్ ముఖ్యంగా ఉండాలి. అలా ఉంటేనే మనం ఇలాంటి క్వశ్చన్స్కి సమాధానం చేయగలుగుతాం. కరెంటు డేటాను చదివేటప్పుడు పాలిటీ మనకి ఇటీవల చాలా కరెంటు డేటా ఉంది. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ కావచ్చు, లేదంటే సిఏఏ కాంట్రవర్సీ ఉంది కావచ్చు. సో వాస్తవానికి సిఏఏ అంటాం. సిఏఏ అనేది మనకు 2020 జనవరి 10 నుంచి అమల్లోకి వచ్చింది. కానీ మరి మార్చి 11 అంటున్నారు కదా సార్, మార్చి 11 నుంచి ఆ చట్టానికి సంబంధించిన క్రోడీకరణ రూల్స్, రెగ్యులేషన్స్, నిబంధనలు వచ్చింది, అప్లై చేసుకోమని వచ్చింది. అంతేగాని చట్టం అనేది అఫీషియల్గా వచ్చింది కాదు. ఇక్కడ మార్చి 11 నుంచి అనేది జనవరి 10, 2020 నుంచే చట్టం ఇంప్లిమెంట్ అయింది. కానీ దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ క్రోడీకరణ రాలేదు. ఆ క్రోడీకరణ, ఆ నియమ నిబంధనలు మనకు మార్చి 11, 2024లో వచ్చింది. ఆ కాన్సెప్ట్ ఐడియా ఉండాలి, అవునా లేదా? లేదు అంటే మనకి ఇటీవలేగా మనకు కామన్ సివిల్ కోడ్ ఇంప్లిమెంట్ అయిన రాష్ట్రం ఏది సార్? ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రభుత్వం, అందరికీ తెలిసిందే. మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కామన్ సివిల్ కోడ్ రూపొందించుకున్న మొదటి రాష్ట్రం ఏదంటే ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆ ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ కమిటీ వేసింది అధ్యయనం చేయడానికి? రంజన్ ప్రకాష్ దేశాయ్. వెంటనే రంజన్ ప్రకాష్ దేశాయ్ అంటే ఏం గుర్తు రావాలి? సుప్రీంకోర్టులో 5వ మహిళా న్యాయమూర్తి రంజన్ ప్రకాష్ దేశాయ్. జమ్మూ కాశ్మీర్ యొక్క డీలిమిటేషన్ కమిషన్ యొక్క చైర్మన్ రంజన్ ప్రకాష్ దేశాయ్. ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన common civil code chairman Ranjan Prakash Desai. Lokpal search కమిటీని ఏర్పాటు చేయడం, లోక్పాల్ చైర్మన్ సభ్యులను నియమించడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన search committee chairman Ranjan Prakash Desai. అవునా? అంటే ఇది చూడండి, ఒక రంజన్ ప్రకాష్ దేశాయ్ మీద ఇంత విస్తృతమైన అవగాహన ఉండాలి. మనం కామన్ సివిల్ కోడ్ ఒకటి ఉత్తరాఖండ్ అనే ఇంటర్లింక్ కాదు. ఆ కామన్ సివిల్ కోడ్ గతంలో ఉన్న కేసులు ఏంటివి, రాజ్యాంగంలో ఏ ఆర్టికల్తో ముడిపడి ఉంది, సైరాబాను కావచ్చు, షబానో కేసు కావచ్చు, సర్లా ముగ్ధలు కావచ్చు, పన్నాలాల్ బన్సిలాల్ కావచ్చు, మహర్షి అవధేశ్ కావచ్చు, ఇలా ఇంటర్లింక్ చేసుకుని చదవాలి. మరి ముస్లిం విడాకులలో త్రిబుల్ తలాకు సంబంధించి సుప్రీంకోర్టు ఎప్పుడు తీర్పునిచ్చింది? 2015లో తీర్పునిస్తే 2019 చట్టం చేసిరు. మరి అక్కడ అంత సమయం ఎందుకు వేచించారు చట్టం కోసం అంటే భారతదేశంలో రాజ్యసభ ఆ చట్టాన్ని వ్యతిరేకించింది కాబట్టి. చివరిగా ఆ చట్టం ఎలా ఇంప్లిమెంట్ అయ్యింది అనే కాన్సెప్ట్ చదువుకోవాలి. ఉత్తరాఖండ్ ఒకటి, కామన్ సివిల్ కోడ్ ఒకటి, గోవా ఒకటి అనే కాకుండా గ్రూప్ 2 స్ట్రాటజీ మార్చండి, కాన్సెప్ట్ వైజ్ ఇస్తున్నాడు. Analysis is very very important. ఇది రావాలంటే కాన్సెప్ట్ ప్రకారం క్లాసులు వినాలి, ఎగ్జామ్స్ రాయాలి. అవునా? ఇవన్నీ చేసుకుంటేనే మనం ఉద్యోగాన్ని సాధించగలుగుతాం.
అవునా కాదా? జమీల్ ఎన్నికల మీద కమిటీ ఏర్పడింది. మరి జమీల్ ఎన్నికల మీద ఏర్పడ్డ కమిటీ ఏమిటి? జమీల్ ఎన్నికల మీద కమిటీలో మెంబర్స్ ఎవరున్నారు? ఆ మెంబర్స్ కాని వారు ఎవరు విధంగా చదవాలి? ఆ జమీల్ ఎన్నికల కమిషన్ రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చిందో చదవాలి. గతంలో భారతదేశంలో ఎప్పుడైనా జమీల్ ఎన్నికలు జరిగినాయా? జమీల్ ఎన్నికలు నిర్వహించినారా అని చెప్పేసి అడగాలి. ఇక్కడ మనం అడగడానికి ఆస్కారం ఉంటుంది. గతంలో జరిగినాయి సార్, గతంలో ఏ లా కమిషన్ జమీల్ ఎన్నికలు నిర్వహించిన రిపోర్ట్ ఇచ్చింది? మరి ఇప్పుడు రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో వీళ్ళు ఏమని చెప్పారు? జమీల్ ఎన్నికల వల్ల రాజ్యాంగంలో ఏ ఆర్టికల్స్ను సవరించడానికి అవకాశం ఉంటుంది, ఎన్ని ఆర్టికల్స్ సవరించాలనే కోణంలో కమిటీ రిపోర్ట్ ఇచ్చింది అనే కాన్సెప్ట్ ప్రిపేర్ అవ్వాలి. ఎన్నికల బాండ్స్ను రాజ్యాంగ విరుద్ధమని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మరి ఎన్నికల బాండ్స్ ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఎన్నికల బాండ్స్ ఏ రాజకీయ పార్టీలకు ఇస్తారు? భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలకు ఇస్తారా? జాతీయ పార్టీలకు ఇస్తారా? ప్రాంతీయ పార్టీలకు ఇస్తారా? ఏ రాజకీయ పార్టీలకు ఎన్నికల బాండ్స్ ఇవ్వవచ్చు? అది ఎంత నుంచి ఎంతవరకు ఇవ్వవచ్చు? ఏ బ్యాంక్ ఇస్తుంది? ఎన్ని రోజులు మార్పిడి చేసుకోవాలి? మార్పిడి చేయకపోతే ఏమవుతుంది? ఓట్ ఫ్రమ్ హోమ్ మొదటగా ఏ రాష్ట్రంలో వచ్చింది? అక్కడ ఎన్ని సంవత్సరాలు ఏమైంది? మరి ఇప్పుడు సుప్రీంకోర్టు ఓట్ ఫ్రమ్ హోమ్లో ఎన్ని సంస్కరణలు పట్టుకొచ్చింది? ఎన్ని సంవత్సరాలు ఉంటే ఇంటి దగ్గర ఓటేయచ్చు? అది కూడా ఎంత వికలాంగులు కూడా వేయచ్చట. మరి ఎంత పర్సంటేజ్ ఉన్న వికలాంగులు వేయవచ్చు, ఎంత ఏజ్ ఉన్న వాళ్ళు వేయవచ్చు? ఇలా ఎలక్షన్స్లో వచ్చిన రీఫార్మ్స్ మనకు సిలబస్ చూడండి. ఎన్నికల సంఘం ఎలక్షన్స్ అండ్ ఎలక్షన్స్ యొక్క రీఫార్మ్స్ అన్నాడు. పోస్టల్ బ్యాలెట్, ఓకేనా, ప్రాక్సీ ఓటింగ్, ఓకేనా, ఇలాంటి సంస్కరణలు బాగా ప్రిపేర్ అవ్వాలి సార్ మనం. ఇక్కడ ఎన్నికలలో అసత్యాన్ని నివారించడానికి ఎన్నికల కమిషన్ రీసెంట్గా ఒక వెబ్సైట్ పట్టుకొచ్చింది. ఆ వెబ్సైట్ పేరేమిటి? మితు వర్సెస్ రియాలిటీ. ఎన్నికల్లో అవినీతి అక్రమాలను అరికట్టడానికి ఎన్నికల కమిషన్ పట్టుకొచ్చిన యాప్స్ ఏంటివి? నెంబర్ ఆఫ్ యాప్స్ ఉన్నాయి. అందులో ఒక సివిజిల్ యాప్ 2018లో వచ్చింది, అవునా? సో ఇలా ప్రతీది కూడా మనకు సార్ పాలిటీ కరెంటు డేటా ఈ సంవత్సరం చాలా చాలా ఉంది. కూయి అనే భాషను ఏ షెడ్యూల్ చేర్చాలంటారు? లడక్ అనే కేంద్రపాలిత ప్రాంతాన్ని ఏ షెడ్యూల్లో చేర్చాలంటారు? ఇలా ఒక్కొక్కటి కాన్సెప్ట్ వైజ్గా ప్రిపేర్ అయ్యి అత్యంత ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతున్నాయో ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ మీద ప్రిపేర్ అయ్యి ప్రజెంట్ కరెంటు డేటా, మహిళా రిజర్వేషన్ ఉంది. ఇంకా చెప్పాలంటే మహిళా రిజర్వేషన్ అంటే అందరం కూడా మనము 106వ రాజ్యాంగ సవరణ చట్టం 2023 అని చెప్పేసి అంటాం. మరి 106వ రాజ్యాంగ సవరణ ద్వారా మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించారని చెప్పేసి పేర్కొంటున్నారే. మరి గతంలో ఇప్పుడు 106వ రాజ్యాంగ సవరణ ద్వారా మహిళలకు చట్టసభలలో 33% రిజర్వేషన్ కల్పించారు. మరి గతంలో మొదటిసారిగా మహిళా రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఏది? కాంగ్రెస్ ప్రభుత్వమా? యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వమా? జనతాదళ్ ప్రభుత్వమా? మరి ఏ ప్రభుత్వం ప్రవేశపెట్టింది? ఏ ప్రధానమంత్రి ప్రవేశపెట్టాడు? ఏ సంవత్సరం ప్రవేశపెట్టాడు? ఏ నెలలో ప్రవేశపెట్టాడు? ఎన్నో రాజ్యాంగ సవరణ బిల్లుగా మొదటిసారిగా మహిళా రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టారు. మహిళా రిజర్వేషన్ పైన ఇప్పటివరకు ఎన్ని మహిళా బిల్లు ప్రవేశపెట్టారు అంటే 81 రాజ్యాంగ సవరణ బిల్లు, 84వ రాజ్యాంగ సవరణ బిల్లు, 85వ రాజ్యాంగ సవరణ బిల్లు, 108వ రాజ్యాంగ సవరణ బిల్లు. ఇలా ప్రజెంట్ కరెంటు డేటాను పాస్ట్ కరెంటు డేటా తోటి కూడా మనం లింకప్ చేసుకోవాలి. అడిగే కోణం స్ట్రాటజీ మార్చింది, అనాలసిస్ మార్చిరు, కానీ కాన్సెప్ట్ ఇంపార్టెంట్.
ఏదో ప్రజెంట్ మన కరెంటు డేటా ఏదైతే ఉందో ఆ డేటాని యథా విధంగా ప్రిపేర్ అవుతే జాబులు రావు. గ్రూప్ 2 మెయిన్స్ లాంటిలో కీలక పాత్ర పోషించే పాలిటీ 75 మార్క్స్ రావాలంటే ఇంటర్లింక్ ఇంపార్టెంట్. కేంద్ర ప్రభుత్వం మీద అవగాహన ఉంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని అవగాహన తెచ్చుకోవాలి. రెండు కాంబినేషన్ చదవాలి. ఈ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాలు ఏమిటి, ఆ వ్యత్యాసాల మీద ప్రత్యేకంగా అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకంటే కేంద్రంలో మనకి ఇక్కడ గమనించండి, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ ఎవరైతే ఉంటారో ఆ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ని రాష్ట్రపతి తొలగించడానికంటే ముందు సుప్రీంకోర్టు చే విచారణ జరిపి తొలగిస్తాడు. అవునా? సో ఇలాంటి కాంట్రవర్సీస్ ఉండాలి. Joint public service commission ఉంది. మరి మనకు యూపీఎస్సీ అంటే రాజ్యాంగబద్ధమైన సంస్థ అంటాం, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాజ్యాంగబద్ధమైన సంస్థ అంటాం. But joint public service commission ఏమంటాం? స్టాట్యుటరీ బాడీ, చట్టబద్ధమైన సంస్థ అంటాం. ఎందుకంటాం సార్ మరి? అసలు జేపీఎస్సీ ఏర్పాటు గురించి రాజ్యాంగంలో ఏ ఆర్టికల్స్ లేవా? దాన్ని ఎవరు ఏర్పాటు చేస్తారు మరి? దానికి విధి విధానాలు ఏంటివి అన్న అంశాన్ని మనం ఇక్కడ కోణంలో చూడాలి. రీసెంట్గా లోక్పాల్ చైర్మన్ రావడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కమిషన్లో ఎస్సీ చైర్మన్ కొత్తగా రావడం జరిగింది. లోక్పాల్ సభ్యులు కాని వారు ఎవరు అంటాడు. సో కాబట్టి కరెంటు డేటా మీద ఎగ్జామ్ కరెక్ట్గా ఫోకస్ చేస్తే కరెంటు డేటా నుంచి మనకు కనీసం ఒక 10 నుంచి 15 మార్కులు రావడానికి కూడా ఆస్కారం ఉంది. ఎగ్జామ్ కరెక్ట్గా కరెంటు పాలిటీ మీద ఫోకస్ చేస్తూ అందులో అనాలసిస్ మీద క్వశ్చన్స్ అడిగితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అంటే మిమ్మల్ని ఇది భయపెట్టాలని కాదు, ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఇటీవలే ప్రశ్నలు ఇలాంటి కోణంలో ఇలాంటి విధంగానే ఉన్నాయి కాబట్టి. అవునా? అందులో మెయిన్గా మనకు ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు మూడింటిని కూడా ఇంటర్లింక్ చేసుకొని చదవాలి. ఎందుకు సార్ మూడింటిని ఇంటర్లింక్ చేసుకోవాలంటే అడిగే ప్రశ్న కూడా ఇంటర్లింక్లో అడగచ్చు కదా. 21వ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోండి, 86వ రాజ్యాంగ సవరణ 2002 అనే అంశం ఏ అంశాలతో ముడిపడి ఉంది అంటాడు? ప్రాథమిక హక్కులతోట, ఆదేశిక సూత్రాలతోట, ప్రాథమిక విధులతోట. అంటే ఏబీ కరెక్టా, బీసీ కరెక్టా, ఏబీసీ కరెక్టా అంటే ఏబీసీ కరెక్ట్. ఎందుకు ఏబీసీ కరెక్టు? మరి 86వ రాజ్యాంగ సవరణ 3 అంశాలతో సంబంధం ఉందా? మరి 3 అంశాలతో సంబంధం లేదు కదా, మిగతా అంశాలతో కూడా సంబంధం ఉంది. మరి ఏ అంశాలతో సంబంధం ఉంది, ఏ కోణంలో సంబంధం ఉందని కాన్సెప్ట్ వైజ్ కూడా మనం ఇక్కడ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది ఇక్కడ. సో ఇలా మనం ప్రిపేర్ అవ్వాలి. అర్థమవుతుందా? ఖచ్చితంగా 75 75 ఉంటాయి. ఒకటే బుక్ను 10 సార్లు చదవండి. 100 బుక్కులు చదవడం కంటే ఒకటే బుక్ను 10 సార్లు చదివి అనాలసిస్ తెచ్చుకోండి. మన shyam institute దానికి సంబంధించి ప్రత్యేకంగా మీ సమయాన్ని వృధా చేయకుండా ఒక అద్భుతమైన అన్ని సబ్జెక్టులు మెయిన్ సంబంధించి బుక్ ప్రారంభించి 100 డేస్ ఒక పక్కా ప్లానింగ్తో ముందుకెళ్తుంది. 8 hours class and daily 20 marks exam, weekly 50 marks exam, every Sunday model టెస్టులు. ఇవి రాస్తే ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరం 2024లో గ్రూప్ 2 ఉద్యోగం సాధించడం తథ్యం. మేమిచ్చే ప్లానింగ్ మాతో మీరు జతగట్టండి, ఖచ్చితంగా మిమ్మల్ని గ్రూప్ 2 ఉద్యోగులుగా తీర్చడం పక్కా. బట్ మేము చెప్పిన విధంగా మీరు కష్టపడాలి, మేము చెప్పిన విధంగా స్ట్రాటజీ ఫాలో అవ్వాలి. ఈ 3 నెలలు ప్రతి సెకండ్ కూడా మీకు ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. అందులో మెయిన్ టాపిక్స్ మీద ఫోకస్ పెట్టండి. మనకు ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు, ప్రాథమిక విధులు, కేంద్ర ప్రభుత్వం మీద అవగాహన ఉంటే రాష్ట్ర ప్రభుత్వం సగం స్కోరింగ్ ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఇక్కడ బాగా ఫోకస్ పెట్టండి అని చెప్తున్నా నేను. ఇంకా మీకు నెక్స్ట్ వీడియోలో క్వశ్చన్స్ ఎలా కాన్సెప్ట్ వైజ్ అడుగుతున్నాడు, కాన్సెప్ట్ అనాలిసిస్ ఎలా చేయాలి అనే అంశం మీద మరొక వీడియో చేసి మీ ముందుకు వస్తాను. Thank you.